Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే ఇవాళ నేను మా ఇంట్లో ఉదయాన్నే టిఫిన్ వచ్చేసి గారెలు వేస్తున్నాను. పొట్టు మినపప్పుతో చేస్తున్నాను అనమాట గారెలు. అయితే ఏమైందంటే కొంచెం పిండే కదా అని మిక్సీలో వేసానండి. మామూలుగా కూడా మిక్సీలో వేస్తాను, పిండి బాగా వస్తుంది మినపగారెలకి. ఇవాళ ఏంటంటే పొట్టు మినపప్పు కదా, పొట్టు మినపప్పులో నానబెట్టిన తర్వాత హాఫ్ పొట్టు తీసేసి కొంచెం పొట్టు ఉంచాను. దానివల్ల ఏంటంటే అందులో వాటర్ ఉంటుంది అనమాట. వాటర్ వేయకూడదు, బాగా మిక్స్ అయిన తర్వాత చూసుకొని వేసుకోవాలి. నేనేంటంటే అలవాట్లో పొరపాటులాగా మామూలు గారెలు వేసేటప్పుడు కొంచెం వాటర్ వేస్తాను, ఎందుకంటే మిక్సీలో బాగా మెదగాలి అంటే కొంచెం వాటర్ వేయాలి, కూల్ వాటరు. అలాగే వేసాను. పప్పు ఏమో జారిపోయింది, అంటే కొంచెం లూజ్ అయిపోయింది. ఇంకా బియ్యపిండి కలుపుదామన్నా బియ్యపిండి కూడా లేదు ఇంట్లో, అయిపోయింది. సరే అని చెప్పి ఇంకా అలాగే వేసాను. కొన్ని గారెలు అయితే బాగానే వచ్చాయి, కొన్ని గారెలు మాత్రం షేప్ అవుట్ అయిపోయాయి. ఇంకా అందులో వంట సోడా వేయలేదు, ఎందుకంటే పప్పు జారింది కదా, సో వంట సోడా కనుక వేస్తే ఇంకా నూనె పీల్చేస్తుంది. అందుకే అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు అవన్నీ వేసి గారెలు అయితే వేసాను. అయితే గారెల్లోకి నాకు బాగా ఇష్టం ఈ కారం అండి, ఉల్లి కారము, ఎర్రగారం అంటారు నెల్లూరులో. మీకు ఇది వరకు కూడా ఎప్పుడో చూపించినట్టే ఉన్నాను. గుడ్డు దోశల మీద ఇలా గారెలతోటి చాలా బాగుంటుంది ఈ కారం అయితే. చేసి పెట్టుకుంటే మనకి కనీసం ఒక 2-3 వీక్స్ అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా బాగానే ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే నేను ఒక 20 ఎండుమిరపకాయల దాకా తీసుకున్నాను. ఆ తర్వాత ఒక 1.5 పెద్ద సైజ్ ఆనియన్ ఒక 1.5 తీసుకొని, ఒక ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఒకటి తీసుకున్నా, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ, ఒక టమాటా పెద్ద సైజు టమాటా, ఆ తర్వాత ఒక 20 ఎండుమిరపకాయలు, కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలాగ కారంలాగా చేసి పెట్టుకోవాలి. ఇది మనకి నిల్వ ఉంటుంది కాబట్టి, అంటే ఫ్రిడ్జ్లోనే, బయట అయితే ఉండదు, వాసన వచ్చేస్తుంది, ఎందుకంటే అన్నీ పచ్చివే కదా అది. సో ఇది గారెలు, మసాలా గారెలు కానీ మినప గారెలతో కానీ, గుడ్డు దోశ, మామూలు దోశల మీద కారం దోశ, ఇట్లా నెయ్యి కారం వేసుకుంటాం కదా, సో దాని మీద కారం భలే బాగుంటుంది. సో అందుకే చేసి పెట్టుకున్నాను. ఇంకా మామయ్యకి మా వారికి అయితే పెట్టేశాను అనమాట టిఫిను. ఇవి పొట్టు మినపప్పుతో చేసిన గారెలు కాబట్టి కొంచెం కలర్ అనేవి ఇలా ఉన్నాయన్నమాట, కొంచెం ఎర్రగా వేగాయి. సో ఇంక ఇక్కడైతే టిఫిను మా వారికి మామయ్యకి పెట్టేసి ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి నేను కూడా తిన్నాను. సో ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నాను అంటే ఓటు వేయడానికి వెళ్తున్నాను. మామయ్య అయితే భోంచేసి అదే టిఫిన్ తినేసి ముందుగానే వెళ్ళిపోయారు. ఇంకా నాకు ఇంట్లో పనులు అన్నీ ఉంటాయి కదా, సో ఇంట్లో పనులు అన్నీ చేసుకొని నేను కూడా ఫ్రెష్ అయ్యి వెళ్ళేసరికి 10 అయిపోయిందండి. 10 గంటలకి వెళ్తే అసలు జనం ఎంతమంది ఉన్నారంటే మెయిన్గా మా వార్డుకి అనమాట. అంటే ఒక్కొక్కటి దానికి ఒక్కొక్కటి ఉంటుంది కదా లైను. సో మా లైన్లో చాలామంది ఉన్నారనమాట. అస్సలు అవ్వట్లేదు, లైన్ కదలట్లేదు, ఎక్కడున్న మనుషులు అక్కడే ఉన్నారు. మరి ఎందుకో మరి నాకే తెలియట్లేదు. చూసారా బయట వరకు వచ్చేసింది కదా లైను. సో ఈ లైను మా వార్డుకి సంబంధించిన లైన్ అనమాట. అది అసలు బయట నించున్నాము, లోపలికి ఉందన్నమాట లైన్ అయితే మాత్రం. మిగతా ఎవరికి అంటే వేరే వార్డు లైన్స్ ఉంటాయి కదా, అసలు ఎక్కడ అంత లేరు. మా వార్డులోనే చాలామంది ఉన్నారు అనమాట. అంటే ఎక్కువ ఓటేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో దానివల్ల చాలా లేట్ అయిపోయిందండి, కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. ఇంకా అసలు 10కి వెళ్తే 2 అయ్యిందనమాట బయటకు వచ్చేసరికి. మొత్తానికి ఇంకా ఓటైతే వేసేసాను. మా వారికి ఏమో ఇంకు పెట్టలేదు చేతికి, ఓటేశారు కానీ లోపలంతా ఏంటో కంగారు కంగారుగా ఉన్నారు వాళ్ళు, ఇంకు పెట్టడం మర్చిపోయారు మా ఆయనకైతే. ఇంకా నాకైతే పెట్టారులేండి. నేనైతే ఓటేసి వచ్చాను. ఫస్ట్ టైం అనమాట నేను ఓటేయడం, కొంచెం ఎగ్జైటింగ్గానే అనిపించింది. కాకపోతే అంతసేపు క్యూలో నిలబడేసరికి సరదా తీరిపోయింది, అంత జనం ఉన్నారులేండి. కానీ తప్పదు, వెయ్యాలి కదా 5 ఏళ్ళకి ఒకసారి. సో ఇంకా మధ్యాహ్నం వచ్చేసి ఇంకా నిద్రపోయానండి నేనైతే మాత్రం, బాగా అలసిపోయాను, అంతసేపు నించొని కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ నేను సూప్ చేస్తున్నాను. మామూలుగా అయితే ఈవినింగ్ టీ పెట్టుకుంటాం కదా, టీ పెట్టుకొని తాగుతాము. సో ఇప్పుడు వేడిగా ఏదైనా టీ కానీ సూప్ కానీ ఏదైనా కొంచెం వేడిగా తాగితే బాగుంటుంది, అందుకని చెప్పేసి ఇంకా టీకి బదులుగా సూప్ అయితే పెడుతున్నాను. సూప్ అనుకోండి స్నాక్లా కూడా ఉంటుంది కదా అని చెప్పి sweet corn soup అనమాట. మీకు తెలుసా, మీకు చెప్పాను కదా మొన్న మా ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళినప్పుడు కార్న్ సూప్ తాగానని, నాకు అది చాలా బాగా నచ్చింది. సో ఇప్పుడైతే చేస్తున్నాను కార్న్ సూప్ అనమాట. ఇది కాంటినెంటల్ సూప్ అండి, చైనీస్ సూప్ కాదు. సో దీన్ని ఎలా చేయాలి అంటే ఫస్ట్ అయితే మాత్రం ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక వెల్లుల్లిపాయనైతే పొట్టు తీసి పెట్టుకోవాలి, ఆనియన్ చాప్ చేసి పెట్టుకోవాలి. కడాయిలో ఒక స్పూన్ బటరు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కాకపోతే నా దగ్గర బటర్ అయిపోయింది, అందుకే ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. మీ ఇష్టం, నెయ్యి అయినా వేసుకోవచ్చు, బటర్ అయినా వేసుకోవచ్చు, పెద్ద టేస్ట్ అయితే ఏం డిఫరెన్స్ అయితే లేదు. సో ఆ రెండు ఒక్కొక్క స్పూన్ వేసుకొని ఒక పెద్ద స్పూన్ మైదా అయితే వేసుకున్నాను. ఇది కాంటినెంటల్ సూప్ కాబట్టి మైదానే వేయాలండి. చైనీస్ సూప్ అయితే మాత్రం కార్న్ఫ్లోర్ యూస్ చేస్తాము. సో ఈ మైదా ఎందుకు అంటే మనకి సిల్కీగా రావడానికి సూప్ అనేది సాఫ్ట్గా ఉంటుంది అనమాట తాగేటప్పుడు. సో ఒక స్పూన్ మైదా వేసుకొని ఆ తర్వాత వెల్లుల్లిపాయి ఉల్లిపాయ వేసేసాను అనమాట. వేసేసి సిమ్లో కొంచెం బాగా ఫ్రై చేసుకున్నాను. మరీ ఎర్రగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం ఉల్లిపాయ సాఫ్ట్ అయితే చాలు. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ రెండు, వెల్లుల్లిపాయ కూడా ఖచ్చితంగా వేయండి, సూప్కి మంచి టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే ఆ రెండు కొంచెం మగ్గిన తర్వాత స్వీట్ కార్న్ ఉంది కదా, సో స్వీట్ కార్న్ వేసేసాను. ఆ తర్వాత కొంచెం సాల్ట్, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసేసి మూత పెట్టేస్తున్నాను. ఆవిరికి ఉడికిపోతే తర్వాత దీన్ని మనము పేస్ట్ చేసుకోవాలన్నమాట.
సో చాలా అంటే చాలా బాగుందండి, నిజం చెప్తున్నాను. చైనీస్ సూప్ కంటే కూడా నాకు ఈ సూప్ చాలా బాగా నచ్చింది, అందుకే ట్రై చేస్తున్నా. సో ఇంక ఇక్కడ ఏంటంటే స్వీట్ కార్న్ అవన్నీ కూడా సిమ్లో పెట్టాను కదా, అదైతే మగ్గుతూ ఉంది. ఇంక ఈ లోపల క్యాప్సికమ్ కట్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఫస్ట్ క్యాప్సికమ్ వేయాలనుకోలేదు, ఎందుకంటే ఉందనుకోలేదు. మాకేంటంటే వాళ్ళు చికెన్ కానీ, ఆ తర్వాత అందులో మష్రూమ్స్ కానీ, క్యారెట్ ముక్కలు ఇట్లా ఏవైనా మనం తాగేటప్పుడు తగులుతూ ఉంటే బాగుంటుంది. సో స్వీట్ కార్న్కి నాకు తెలిసినంత వరకు బెస్ట్ కాంబినేషన్ అంటే ఖచ్చితంగా క్యాప్సికమ్ అనే చెప్తాను నేను. సో అందుకని ఫ్రిడ్జ్లో చూస్తే ఉండింది, అందుకని ఒక హాఫ్ క్యాప్సికమ్ అయితే కట్ చేసుకున్నాను చిన్న చిన్న ముక్కల్లాగాన. ఆ తర్వాత ఇందాక స్వీట్ కార్న్ అంతా కూడా బాగా మగ్గింది కదా, దాన్ని మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ చాపర్లో వేసాను కానీ సరిగా పేస్ట్ అవ్వలేదని మళ్ళీ మిక్సీ జార్లో వేసి మెత్తగా ప్యూరీ లాగా చేసుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక స్పూన్ ఆయిల్ కానీ బటర్ కానీ ఏదైనా వేసుకోండి. నేనైతే ఆయిల్ వేసుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలాగ క్యాప్సికమ్ని కొంచెం ఫ్రై చేసుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అందులో స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను చిల్లీ ఫ్లేక్స్, మిరియాల పొడి అయితే తీసుకుంటున్నాను, కారం వాడట్లేదు. కారం కనుక వేసుకుంటే కలర్ అనేది రెడ్ కలర్లోకి వెళ్ళిపోద్ది. సో sweet corn soup అనేది మనకి ఆ ఎల్లో కలర్లో ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని చెప్పి నేనైతే చిల్లీ ఫ్లేక్స్ నా దగ్గర ఉన్నాయి కాబట్టి చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేదు, మాకు కలర్ అవసరం లేదు అనుకుంటే, ఇందాక మనం వెల్లుల్లిపాయ ఉల్లిపాయ ఫ్రై చేసుకున్నాం కదా, అప్పుడే ఒక 2-3 ఎండుమిరపకాయలను కూడా వేసేసుకొని ఫ్రై చేసేసి స్వీట్ కార్న్తో పాటు మిక్సీ చేసేయండి, ఒకవేళ మీకు అలా నచ్చితే. సో నేను నా దగ్గర ఉంది కాబట్టి కారానికి ఒక హాఫ్ స్పూను చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. అలాగే మిరియాల పొడి కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను, మనం తినే కారాన్ని బట్టి. ఆ తర్వాత మొత్తం ఆ ప్యూరీ, ఆ స్వీట్ కార్న్ ప్యూరీ అంతా వేసేసాను. నేనేం వడకట్టలేదండి, మెత్తగా మిక్సీ చేసేసాను కాబట్టి ఇంక వడకట్టాల్సిన పని లేదు. తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను సూప్ లాగా. సో చూస్తున్నారు కదా సూప్ ఎంత క్రీమీ క్రీమీగా ఉందో. సో ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగుందండి. ఇది కప్లో పెట్టేసుకొని పైన కొంచెం క్రీమ్తో కనుక మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంది. సో ఈ సూపు అంటే ఇలాగ మనము స్వీట్ కార్న్కి బదులుగా చికెన్ సూప్ చేసుకోవచ్చు, మష్రూమ్ సూప్ చేసుకోవచ్చు, తర్వాత బ్రోకలీ సూప్ చేసుకోవచ్చు. కాంటినెంటల్ సూప్స్ అన్నీ కూడా మైదా వేసి చేస్తే ఇలా సాఫ్ట్గా క్రీమీగా ఉంటాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంది, కమ్మగా ఉందన్నమాట. ఓవర్ స్పైసీ లేదు, అలా అని చెప్పి తీగ లేదు, చాలా కమ్మగా ఉంది. క్రీమ్ కూడా వేసాం కాబట్టి. ఒకవేళ క్రీమ్ లేదు అనుకున్న వాళ్ళు కాచిన పాలు, మనం స్వీట్ కార్న్ని ఉడికించేటప్పుడు వాటర్ వేసుకున్నాం కదా, వాటర్కి బదులుగా పాలు ఒక హాఫ్ గ్లాస్ పాలు వేసేసి స్వీట్ కార్న్ని ఉడికించి మిక్సీ చేసుకోండి, క్రీమ్ లేదు అనుకుంటే. సో అదనమాట. సూప్ మాత్రం నిజంగా చాలా బాగుంది. సమ్మర్ అయినా వింటర్ అయినా రైనీ సీజన్ అయినా ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు అనమాట. సో ఇంక నేనైతే టీ ఏమీ చేయకుండా ఇలాగా సూపే తాగేసాం. మామయ్యకి సూప్ అంటే చాలా ఇష్టము, సో అందుకే సూప్ చేశాను. ఆ తర్వాత ఇంకా మా మేడైతే రాలేదండి, ఆవిడ కూడా ఓటేయడానికి వెళ్ళింది. సో ఇంకా ఎక్కువైపోతాయి కదా సామాన్లు అని పడినవి పడినట్టుగా అడిగేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ నైట్కి వంట చేస్తాను. సో అప్పుడు ఆ గిన్నెలు పడతాయి. ఆ తర్వాత మళ్ళీ ఇంకా night lunch box, morning lunch బాక్సులు, టీ పెట్టిన గిన్నెలు, సో అలా ఎక్కువ అవుతాయి. నాకు కొంచెం గిన్నెలు ఎక్కువే. సో చెప్పాలంటే నార్మల్గా కూడా నేను కొన్ని గిన్నెలు కడిగేసుకుంటాను, ఎందుకంటే మా మేడ్ వచ్చే వరకు నాకు కొన్ని గిన్నెలు అవసరం పడతాయి కదా. సో అందుకని చెప్పేసి ఆవిడ ఒక్క పూటే వస్తుంది, ఉదయం ఒక్కటే వస్తుంది, ఇంకా సాయంకాలం అలా రాదు. నాకు కావాల్సినవన్నీ నేను ఎలాగో కడుగుతాను కదా అని ఇంక ఇప్పుడైతే కడిగేసుకుంటున్నాను, మళ్ళీ రేపటి వరకు ఉంటే గిన్నెలు అవసరం పడతాయి కదా అని చెప్పేసి. సో ఇంకా అయితే మీరు అనుకోవచ్చు, అదేంటక్క డిష్ వాషర్ కొంటా అన్నారు కదా ఎప్పుడు కొంటారు అని చెప్పి. ఎప్పుడు కొంటానో నాకు కూడా తెలియదండి, ఏంటో ఈ మధ్య అసలు ఏదనుకున్నా రివర్స్ అయిపోతూ ఉంది. తీసుకుంటాను ఖచ్చితంగా, బట్ ఎప్పుడు తీసుకుంటానో మాత్రం నాతో పాటు మీకు కూడా సస్పెన్సే అనమాట, సర్ప్రైజ్ సస్పెన్స్. ఎందుకంటే చాలామంది నేను డిష్ వాషర్ కొంటే నా రివ్యూని బట్టి కొనాలి అని చాలామంది వెయిట్ చేస్తున్నారు, నా కామెంట్స్లో చెప్పారు. ఖచ్చితంగా తీసుకున్నప్పుడు మాత్రం జెన్యూన్ రివ్యూ అయితే ఇస్తానండి. తీసుకోవడం మాత్రం తీసుకుంటాను, బట్ ఎప్పుడు తీసుకుంటానో మాత్రం నా చేతుల్లో లేదు అది. ఆ తర్వాత ఇంకా కామెంట్స్ కోసం చెప్పాలండి, అసలు ఎప్పుడు ఒకళ్ళిద్దరు పెట్టే నెగిటివ్ కామెంట్స్ కోసం మాట్లాడతాను కానీ కనీసం 100-200 మంది నాకు చాలా మంచిగా కామెంట్స్ పెడతారు, పాజిటివ్గాన. అసలు నిజంగా అండి మీ గురించి మాట్లాడాలి. నేను ఒక్కొక్కసారి అయితే నిన్న నాకు ఎందుకు అనిపించింది అని నేను తిట్టుకున్నాను, అదేంటి ఎప్పుడు ఒకళ్ళిద్దరు పెట్టే నెగిటివ్ కామెంట్స్ కోసం మాట్లాడతాను కానీ ఇంతమంది నా కోసం చాలా మంచిగా ఒక అక్కలాగా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా నన్ను అనుకోని కామెంట్స్ పెట్టే వాళ్ళ కోసం నేను అసలు ఎందుకు మాట్లాడట్లేదు అని నిజంగా మీకు సారీ చెప్పాలి. ఎందుకంటే నేను బయట ఉన్నాను కదా ఈ 2 వీక్స్, సో మీకు నేను సరిగా రిప్లై ఇవ్వలేకపోయాను. ఆ తర్వాత అంటే ఏం లేదు, నాకు బయట కుదరలేదు, మొబైల్లో డేటా ఉండదు కదా, నెట్ అనేది పిల్లలు వాడేస్తున్నారు. సో నాకు వీడియో అప్లోడ్ చేయడానికి కూడా చాలా కష్టమైందనమాట. సో అది మీరు అర్థం చేసుకున్నారని అనుకుంటున్నాను. సో ఇక మీదటి నుంచి అంటే ఇంక ఇంటికి వచ్చేసాను కాబట్టి ఇంకా ప్రాబ్లం లేదు. సో ఇంట్లో పుష్కలంగా నెట్ అది ఉంటుంది కాబట్టి మీకు రిప్లై అయితే ఇస్తాను. సో ఇప్పటి వరకు నన్ను అర్థం చేసుకొని తప్పుగా అనుకోకుండా ఉన్నందుకు చాలా చాలా thanks అండి. ఏం లేదు, కొంతమంది అంటే అనుకుంటారు కదా రిప్లై ఇవ్వట్లేదు, నీకు పొగరు పెరిగిపోయింది, సో అట్లా. అంటే ఇది వరకు వేరే వాళ్ళ ఛానల్స్లో నేను చూశాను, రిప్లై ఇస్తూ మధ్యలో ఇవ్వకపోతే ఒకళ్ళు వీడియోలో చూశాను అనమాట నెగిటివ్గా అనడము. సో మీరు ఎవ్వరు నన్ను అలా అనకుండా బాగా హాలిడేస్ ఎంజాయ్ చేయండి అక్క అని చెప్పి పెట్టారు కామెంట్స్ అయితే మాత్రం. సో నాకు అర్థం చేసుకున్న సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎవరో ఒకళ్ళిద్దరినైతే నేను పట్టించుకోనులేండి, చెప్పాను కదా, సో వాళ్ళు కావాలనే వాంటెడ్గా చేస్తున్నారు నెగిటివ్ కామెంట్స్ అనేవి. సో మీరందరూ పెట్టే పాజిటివ్ కామెంట్స్ వల్లనే నేను ఈరోజు వీడియోస్ అయితే చేయగలుగుతున్నాను. నా కళ ఒక ఫ్యామిలీ లాగా, నన్ను ఒక అక్కలాగా, ఒక ఫ్యామిలీ లాగా అనుకొని నా కామెంట్స్ పెడుతున్న మీ అందరికీ చాలా అంటే చాలా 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 thanks అండి. ఇప్పటి వరకు మీకు రిప్లై ఇవ్వలేకపోయినందుకు సారీ, ఏమీ అనుకోవద్దు. సో ఇక మీదటి నుంచి మ్యాక్సిమం ట్రై చేస్తాను రిప్లై ఇవ్వడానికి, ఓకేనా. సో ఇంకా గిన్నెలన్నీ కడిగేసి ఇంకా మా వారేమో నైట్ కర్రీలోకి చికెన్ తీసుకొచ్చారు. ఆ తర్వాత పాలు తీసుకొచ్చారు. సో పాలు అనేవి మీకు తెలుసు కదా, నేను పాలు కాచి మీగడ తీసి పెట్టుకుంటానని. సో వచ్చిన దగ్గర నుంచి మామూలు ప్యాకెట్ పాలే, గ్రీన్ కలరు. సో ఇదేంటి అంటే హెరిటేజ్ అనమాట, హెరిటేజ్ పాలు తెచ్చారు. సో అది పాలు అయితే కాచి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఉదయానికి మీగడైతే తీసుకుంటాను. ఇంకా ఇక్కడేమో చికెను 3/4 కేజీ తెచ్చారు. బాడీ సపరేట్గా, లెగ్ పీస్ సపరేట్గా కట్ చేయించుకొని రమ్మని చెప్పాను. ఎందుకంటే కర్రీకి ప్లస్ పకోడీకి, మామయ్యకి పకోడీ అంటే చాలా ఇష్టము. సో పకోడీ రేపు చేద్దాంలే అని చెప్పి, అంటే ఇంక ఇవాళ నేను నాన్ వెజ్ తిన్నాను అనమాట. సో ఫస్ట్ కర్రీ చేసేసి రసం పెట్టేస్తే నాకు మధ్యాహ్నం కర్రీస్ ఉన్నాయి. సో మామయ్యకి మా వారికి ప్లస్ ఉదయం లంచ్ బాక్స్లో కూడా chicken curry అయితే ఉంటుంది కదా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే, అందుకని చెప్పేసి chicken curry అయితే చేసేస్తున్నాను. ఈ కొంచెం బోన్లెస్ చికెన్ మాత్రం కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, కొంచెం సాల్ట్ వేసేసి కడిగేసి. ఇది రేపు చికెన్ పకోడీ కానీ కేఎఫ్సి చికెన్ కానీ అట్లాంటివి ఏదైనా డీప్ ఫ్రై కొంచెం మావయ్యకి ఇష్టం అనమాట అలాగా. సో అది చేద్దాంలే అని చెప్పేసి మొత్తం ఆ బోన్లెస్ పీస్ అంతా తీసేసి బోన్స్ ఉన్న పీసెస్ అంతా కూడా ఇలా సపరేట్ చేశాను. సో ఇప్పుడు ఈ రెండు కూడా నీట్గా వాష్ చేసేసాను. ఇప్పుడు దీన్ని అయితే కర్రీ చేయాలన్నమాట. ఇంకా చికెన్ కడిగిన తర్వాత, మటన్ అయినా కడిగిన తర్వాత షింక్ స్మెల్ రాదు, కానీ ఫిష్ కానీ చికెన్ కానీ కడిగిన తర్వాత స్మెల్ వస్తుందండి షింకు. సో ఇంకా మళ్ళీ కడగాల్సిందే సోప్ పెట్టి, ఇంక అందుకే ఇంకా అలా కడిగేస్తున్నాను. ఆ తర్వాత ఇది ఉందా ఈ వైపరు, చాలా బాగుందండి అసలు. దాన్ని ఇలా వాటర్ అంతా లాగుతూ ఉంటే నాకు అదొక్క సాటిస్ఫాక్షన్ ఉందన్నమాట. సో అందుకే అస్తమాను దాంతో తుడుస్తూనే ఉన్నాను నేనైతే. ఇంక ఈ లోపల పాలైతే బాగా మరిగిపోయాయి. ఇది 1 లీటర్ పాలు అనమాట. నాకైతే 2 డేస్ వస్తాయి. ఓన్లీ టీయే కదా, పాలు ఎవరు తాగిన వాళ్ళు లేరు, పిల్లలు లేరు కదా. సో పిల్లలు ఉంటే వాళ్ళకి పాలు ఇచ్చేస్తే సరిపోతుంది ఒక రోజుకి లీటర్ పాలు. సో ఇంక ఇవాళ ఏంటంటే పాలు అయితే మా వారు కూడా తాగట్లేదు, పిల్లలు ఉంటేనే తాగుతారు. ఇంక పాలు తాగట్లేదు, ఓన్లీ టీకే అనమాట. అవైతే ఫ్రిడ్జ్లో పెట్టేసి మీగడ తీసుకొని మిగతా పాలు టీ పెట్టుకుంటాను. ఇంకా రైస్ పెట్టేశాను. ఇంక ఇక్కడేమో chicken curry చేస్తున్నానండి. అయితే నన్ను మన సబ్స్క్రైబర్స్ ఒకళ్ళు అడిగారు, అక్క బేసిక్ chicken curry సింపుల్గా ఎలా చేయాలో చూపించండి అక్క అని. మామూలుగా అయితే నేను chicken curry పెద్దగా చూపించను, అందరికీ వచ్చు కదా అని చెప్పి. సో అడిగారు కాబట్టి ఈ రెసిపీ అయితే షేర్ చేస్తున్నానండి. సో ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను ఆయిల్ ఒక 3-4 స్పూన్స్ వరకు వేసుకున్నానండి. గరిటతో వేసేసాను కానీ పైన పక్కన కడాయిలో ఆయిల్ ఉంటే నేను ఒక్కసారి డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని తర్వాత కర్రీస్లోకి వాడేస్తాను. మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా డీప్ ఫ్రై అయితే చేయను అనమాట. సో ఆ కడాయిలోనే ఉంచేసి ఆ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని ఇలా కర్రీకి వాడేస్తున్నాను. ఇప్పుడు చికెన్ కడాయిలో 4 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక పెద్ద ఆనియన్ని చిన్న చిన్నవిగా కట్ చేసుకొని కొంచెం కసూరి మేతి వేసుకున్నాను. ఒక స్పూన్ కసూరి మేతి, అలాగే ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అది కూడా పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకొని నీట్గా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్న చికెన్ అంతా వేసేసి ఉప్పు పసుపు వేసాను. ఇప్పుడు ఈ ఉప్పు పసుపులో ఆ నీచు నీళ్ళు అంటే చికెన్లో నీచు వాటర్ వస్తాయి కదా, సో అదంతా ఆవిరైపోయే వరకు సిమ్లో పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఆ నీచు నీళ్ళన్నీ కూడా పోయి ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు 1 స్పూన్ కారము, 1 స్పూన్ ధనియాల పొడి. అయితేనండి 2 స్పూన్లు కారం వేస్తే కారం ఎక్కువైపోద్దా అక్క అంటే, మీకు గ్రేవీ బాగా కావాలి చికెన్ కర్రీలో గ్రేవీ కావాలి అనుకుంటే మీరు ఎన్ని స్పూన్లు కారం వేస్తే అన్ని స్పూన్లు ధనియాల పొడి ఈక్వల్ క్వాంటిటీలో వేస్తే గ్రేవీ ఎక్కువ వస్తుంది, కారం ఎక్కువ అని అనిపించదు. మీరు ధనియాల పొడి వేయకుండా, ఆయిల్ వేయకుండా, ఆ తర్వాత ఉల్లిపాయ వేయకుండా ఒక్క కారం ఒక్కటే వేస్తే ఖచ్చితంగా కారం అనే అనిపిస్తుందండి. కారానికి సరిపడా ధనియాల పొడి, ఆయిల్, సాల్టు, ఉల్లిపాయ ఇవన్నీ కనుక వేసుకుంటే మనం కారం ఎక్కువ వేసుకున్నా సరే కారం అనిపించదు, గ్రేవీ బాగా వస్తుంది అనమాట. సో ఇంక ఇక్కడైతే నేను ఫస్ట్ కారం 1 స్పూన్ వేసాను కదా, తర్వాత నాకు ఎందుకో గ్రేవీ తగ్గినట్లు అనిపించి తర్వాత ఇంకొక హాఫ్ స్పూన్ కారము, మళ్ళీ ఇంకొక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అంటే మొత్తం 1.5 స్పూన్ కారము, 1.5 స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను ఒక పెద్ద సైజు ఆనియన్కి అనమాట. ఇంకా చికెన్ కాబట్టి కొంచెం ఆయిల్ కూడా ఎక్కువే వేస్తాను, ఎందుకంటే రేపటి వరకు ఉండాలి, ప్లస్ కొంచెం నాన్ వెజ్లో ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. ఒక్కొక్కసారి ఆయిల్ లేకుండా చేస్తానా అంత టేస్టీగా అనిపించదు. సో ఎవరి అభిప్రాయం వాళ్ళది. ఆయిల్ తక్కువ తినేవాళ్ళు తక్కువే వేసుకుంటారు, నేను కాదని చెప్పను. కాకపోతే నాన్ వెజ్ కర్రీస్కి మాత్రం కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుందని నా ఫీలింగ్. సో ఇలాగా మొత్తం గరం మసాలా అయితే ఒక పావు స్పూన్ వేసుకున్నాను. అంతా వేసేసుకొని ఇలా మొత్తం అంతా వాటర్ వేసేసి మూత పెట్టేశాను. మిక్స్ చేసుకొని కరెక్ట్గా 15 మినిట్స్ సిమ్లో కనుక కుక్ చేసుకుంటే ఇదిగోండి టమాటో ఇంకేమీ వేయకపోయినా సరే చికెన్ ఇగురులాగా అనమాట, రసం పెట్టుకొని లేదా పప్పుచారుతోటి ఇలా కనుక తినేస్తే చాలా బాగుంటుందండి. అందరికీ వచ్చులేండి chicken curry, నేను ఎవరికి రాదని అయితే చెప్పట్లేదండి. సో నన్ను అడిగిన ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్న వాళ్ళ కోసం అయితే చూపించాను అంతే. సో అదే అనమాట, chicken curry అయిపోయింది. ఇంక ఇదే మా ఇంట్లో నైట్ డిన్నర్కి రసం పెట్టేశాను. సో అదనమాట. సో రేపటి వ్లాగ్లో రేపటి రెసిపీస్తో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి, బాయ్.